భూమిని నీ కూతురుగా ఒప్పుకుంటే గగన్ కూడా అల్లుడుగా ఒప్పుకున్నట్టు కదా అనే విధంగా కేపీ శరత్చంద్రను అడిగేసరికి అప్పుడు వెంటనే శరత్చంద్ర ఆలోచిస్తూ, నువ్వు చెప్పినట్టుగానే నీకు మాట ఇచ్చిన ప్రకారమే గగన్ నా ఇంటి అల్లుడని ఒప్పుకుంటున్నాను అని అంటాడు. ఇక సంతోషం, ఈ విషయం ఎప్పటికీ మీరకు తెలియకుండాను నేను జాగ్రత్త పడతానని చెప్పేసి ఈ విధంగా కేపీ అంటాడు. వెంటనే ఇక అపూర్వ, ఏంటి వీళ్ళ మధ్యలో ఏం జరుగుతుంది, అసలు బావ కేపీకి ఏం మాట ఇచ్చాడు అనే విధంగా అంటుండగా అపూర్వ కంగారు పడుకుంటూ కేపీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, అసలు బావగారు ఏ మాట ఇచ్చాడా అనుకుంటున్నావా ఏంటి? ఏం లేదు, నువ్వు అక్కడ భూమిని చాలా టార్చర్ పెట్టి నువ్వు ఆ వీడియో పగల కొట్టావు కదా, దాని ప్రకారంగానే ఇప్పుడు బావ దగ్గర నేను మాట తీసుకున్నాను. అది ఏ మాట అంటే, ఇప్పుడు మీరాకు మీరిద్దరు కలిసి నన్ను చంపిన విషయం తెలియదు. ఒకవేళ నా ద్వారా మీరాకు తెలిస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది బావగారు? ఇదంతా మాసిపోయినట్టు కావాలంటే మీరాకు చెప్పకుండా ఉండాలంటే ఏమీ లేదు, ఒక చిన్న కండిషన్ అన్నాను. ఏంటా కండిషన్? ఏం లేదా అపూర్వ గారు, ఏముంది, భూమి ఇంటి కూతురని గగన్ ఇంటి అల్లుడని ఒప్పుకుంటే చాలు అన్నాను. అంటే బావా నువ్వంటే ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా? భూమిని చూస్తేనే మండిపడుతున్నాడు బావా. అయ్యో, ఇక్కడ నువ్వు లాజిక్కి ఆగిపోయావు. అసలు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మాట ఇచ్చాడు బావగారు, అది మర్చిపోయినట్టున్నావు అని అంటుండగా, ఏంటి బావ నీకు మాట ఇచ్చాడా? అవును అపూర్వ, ఏమి లేదు, ఈ ఇంటికి కూతురుగా ఈ ఇంటి అల్లుడు గగన్గా ఆల్రెడీ ఒప్పుకున్నాడు. కావాలంటే నీకు నమ్మకం లేకపోతే వెళ్ళి బావగారిని అడుగు, నిజం తెలుస్తుంది అని ఈ విధంగా అంటుండగా, ఎట్టి పరిస్థితిలో బావ ఆ గగన్ గాడు ఏంటి అల్లుడని ఒప్పుకోడు, నాకు తెలుసు కదా, అందుకనే నువ్వు వెళ్ళి కనుక్కుంటే నీకు నిజం తెలుస్తుంది, ఎందుకు ఆలస్యం, వెళ్ళి కనుక్కో. ఇక్కడ భూమిని ఒక మాట అంటాడు కదా, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్లోకి ఎవరు తొంగి చూడలేరు. ఎన్ని రోజులు ఉన్నా సరే నీ లైఫ్ నీది, నేను మూడు ముళ్ళు వేశానని చెప్పేసి నువ్వు ఇంట్లో ఉంటున్నావా అని అనుకుంటున్నావు కదా, అది మా అమ్మ ఇష్టం ప్రకారమే తప్ప ఏం లేదన్న మాటలు భూమి గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అసలు బావ ఎందుకు ఇలా మాటలు ఒక్కసారిగా అన్నాడు, అసలు ఏం జరిగింది, బావ ఎప్పుడు అలా మాట్లాడరు కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఈలోపు వెంటనే కేపీ భూమికి ఈ విషయం చెప్పాలని అనుకుంటాడు. వెంటనే హాల్లో కూర్చొని భూమికి ఈ విషయం చెప్తే ఎంత సంతోషపడుతుందో.
అని చెప్పేసి వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. మావయ్య ఈ టైంలో కాల్ చేస్తున్నాడు. హలో మావయ్య. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? పడుకోవడం కూడానా? ఇక జీవితంలో పడుకునే మాట కాదు కానీ బాధపడేటి ఎక్కువ ఉన్నది. ఈరోజు నిన్ను బాధపడే విషయం పక్కన పెడితే ఒక సంతోషమైన విషయం చెప్పనమ్మా. ఏంటి మామయ్య అది? ఏమి లేదమ్మా, మీ నాన్నగారు నిన్ను కూతురుగా గగన్ని అల్లుడిగా ఒప్పుకున్నాడు. ఏమంటున్నావు మావయ్య? నిజమమ్మా. అది ఎలా సాధ్యం? ఎలాగో అలా సాధ్యమైంది. కాకపోతే ఇక్కడ నువ్వు ఈ ఇంటి పెద్ద కూతురుగా, నా కొడుకు అల్లుడుగా శరత్చంద్ర బావగారు ఒప్పుకున్నాడు. మావయ్య నువ్వు చెప్తుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? వెంటనే వాడికి చెప్తావా? వద్దు మామయ్య, ఈ విషయం చెప్తే ఇప్పుడు ఆల్రెడీ నా మీద ఎందుకు అంత కోపంగా మాట్లాడారో తెలియదు. కానీ ఎవరి జీవితం వాళ్ళదే అన్నారు. సరే విషయం పక్కన పెట్టమ్మా, ఎలా అయితేంది? ఒక సంతోషమైన వార్త నీ చెవిలో పడ్డది, నువ్వు హ్యాపీ, అది చాలు అని చెప్పేసి ఈ విధంగా కాల్ కట్ చేస్తాడు. ఈలోపు సరే వెళ్ళి పడుకో అని చెప్పేసి అన్న తర్వాత గగన్ రూమ్లోకి ఈలోపు భూమి వెళ్తుంది కదా, వెంటనే పడుకున్న కళ్ళ మీద ఐస్ మీద కాటన్ క్లాత్ పెట్టుకొని పడుకుంటాడు. ఏంటి బావ పడుకున్నాడా? అదేంటి నిద్ర పట్టట్లేదని చెప్పేసి ఈ చీకటిని చూడొద్దన్నట్టు కళ్ళకి అలా గంతలు కట్టుకున్నట్టుగా గగన్ పడుకుంటాడు కదా. ఏంటి బావా చీకటి చూడొద్దని చెప్పేసి గంతలు కట్టుకొని అదే కళ్ళ మీద క్లాత్ పెట్టుకొని పడుకున్నావా? సరే ఇప్పుడు ఏకంగా ఈ చీకటి నీ తలనొప్పి అన్నీ పోగొట్టేలా నేను నీకు ముద్దు పెడతాను. ఈ ముద్దుతో నీకు తలనొప్పి చీకటి మొత్తానికే కనిపించదు అన్నట్టుగా నువ్వు క్లాత్ పెట్టావే, నా ముద్దుతో ఇక నా కౌగిలితో నిన్ను బంధిస్తాను బావా అని చెప్పేసి వెంటనే అలా ముద్దు పెట్టబోతుండగా ఒక్కసారిగా గగన్ ఇక అలా కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా ముద్దు పెట్టడానికి భూమి వస్తూ ఉంటుంది. ఏ అని చెప్పేసి వెంటనే భూమిని అటు నెట్టేస్తాడు. ఒక్కసారిగా భూమి కింద పడిపోతుంది. ఇదేంటి బావా, ఎవరైనా పెళ్ళం ముద్దు పెట్టడానికి వస్తుంటే ఇలా తోసేస్తారా? ఏయ్ మెంటల నీకేమన్నా? అసలు ఏం చేస్తున్నావు? అదేంటి బావా, పక్కింటి పెళ్ళం వచ్చి ఏదో నేను ఏదో చేసినట్టుగా అంత కోపంగా మాట్లాడుతున్నావు? ఇదిగో భూమి, అయినా ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు ఫస్ట్ చెప్పు. ఏం లేదు బావా, నువ్వు పడుకున్నావు కదా, కళ్ళకి క్లాత్ పెట్టావు కదా, నా ముద్దులతో ఇక నీకు తలనొప్పి చీకటి కనబడకుండా అన్నట్టు పెట్టుకున్నావే, దాన్ని మొత్తానికి అదే నన్ను చూడొద్దన్నట్టుగా పెట్టుకున్నావే, శాశ్వతంగా నా ముద్దుతో నీ కళ్ళను అలా కప్పేస్తాను అనుకున్నాను, కానీ ఈలోపే నన్ను తోసేశావు. ఇదిగో భూమి, ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో మర్యాద తగ్గదు.
పడుకోమంటావా వెళ్ళిపోమంటావా? వద్దొద్దు బావా, ప్లీజ్ పడుకో బావా అని చెప్పేసి అంటుంది. ఈలోపు అపూర్వ శరత్చంద్రను అడగడానికి గదిలోకి వెళ్తుంది. ఏంటి బావా అసలు ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు చేసేది నాకేం నచ్చలేదు. ఏమైంది అపూర్వ, నేనేం చేశాను? అదేంటి బావా కేపీకి మాట ఇవ్వడం ఏంటి? మాటనా? దేని గురించి నువ్వు అనేది? అదే భూమిని ఇంటి కూతురుగా, ఆ గగన్ గారిని ఇంటి అల్లుడుగా ఒప్పుకున్నావట. అవును. అదేంటి బావా కనీసం నాకు ఒక్క మాట చెప్పకుండా ఇలా మాటలు చెప్పడానికి ఏముంది? ఎప్పటికైనా భూమి ఇంటి కూతురే, గగన్ ఇంటి అల్లుడే కదా. ఏంటి బావా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అవును నేనే మాట్లాడుతున్నాను బావా, నాకేం నచ్చట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమి గగన్ ఇంటికి రావడానికి వీల్లేదు. అయినా వాళ్ళు ఎంతలా నమ్మించి మోసం చేశారు, ఇప్పుడు మీరా కూడా అన్యాయం చేశారు. అలాంటి వాళ్ళను నువ్వు ఇంటికి రమ్మనడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది నాకు నచ్చలేదు బావా. అపూర్వ, నీకు నచ్చినా నచ్చకపోయినా నాకు మాత్రం నచ్చింది. నేను కేపీకి మాట ఇచ్చాను. రేపు పొద్దున శారద వాళ్ళ ఇంటికి వెళ్ళి గగన్ని భూమిని ఇంటికి తీసుకొని రావాలి. ఏం మాట్లాడుతున్నావు బావా? నేను వాళ్ళ ఇంటికి రావడమా? అంటే ఏమంటున్నావు? రానంటానవా? రాను బావా. అపూర్వ, అది కాదు బావా, నువ్వు చేసేది కరెక్ట్ కాదనిపించట్లేదు. ఎందుకంటే ఆ భూమి నీకు ఇష్టం లేకుండా గగన్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర తలదించుకొని ఈ ఇంటికి భూమిని తీసుకురావడం నాకేం నచ్చట్లేదు బావా. నువ్వు ఆలోచించే ప్రకారం పద్ధతి కరెక్ట్ కాదు. అపూర్వ, చెప్తున్నాను కదా, నీకు నచ్చినా నచ్చకపోయినా వచ్చే నష్టమేం లేదు. కానీ ఖచ్చితంగా రేపు మనం ఇద్దరం కలిసి భూమిని గగని ఇంటికి తీసుకురావాలి. నేను రాను బావా అని కోపంగా అనేసరికి అపూర్వ చెంప పగల కొడతాడు శరత్చంద్ర. అపూర్వ ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?